అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ అనేవి అయితే వస్తాయండి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ కోసం అయితే ఇక్కడ దీపం కుందులు అయితే క్లీన్ చేసి బయట ఎండలో అయితే పెడుతున్నాను. ఈరోజు అమావాస్యతో కూడిన శుక్రవారం అయితే వచ్చింది కదా అండి. ఇంకా దానికోసం అయితే నేను బయట ముగ్గు వేసుకోవడానికి అలాగే గడపకి పూజ చేసుకోవడానికి అయితే పసుపు, కుంకుమ, బియ్యపిండి సిద్ధం చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే గడపకి పూజ చేసి అలంకరించి బయట ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నానండి. సింపుల్గా కమలం పువ్వు ముగ్గు అయితే వేశాను. నాకు బాగా నచ్చిందండి. ఈ విధంగా వేసిన తర్వాత బయట నుండి చూసిన, లోపల నుండి చూసిన లక్ష్మీదేవి వచ్చి కొలువై ఉందా అన్నట్లుగా అనిపించిందండి. చాలా చక్కగా వచ్చింది ముగ్గు అయితే. మా ఆయన కూడా అన్నారు బాగుంది అని చెప్పేసి. ఇంకా మా వాడైతే చెప్పక్కర్లేదు, ఏ ముగ్గు వేసినా మమ్మీ ముగ్గు బాగుంది మమ్మీ, ముగ్గు బాగుంది మమ్మీ అని చెప్పేసి అంటాడు. సో ముగ్గు వేసి లోపల ఆ విధంగా మంచిగా పసుపు కుంకుమతోటైతే అలంకరించేసి ఇంట్లోకి వచ్చేసానండి. సో అమావాస్యతో కూడిన శుక్రవారం కాబట్టి ఇంకా కొంచెం ఇంటి ముందు దిష్టి అది తీసి నిమ్మకాయతో అయితే ఈ విధంగా పసుపు కుంకుమ అయితే అద్ది అక్కడ పెట్టేశానండి. అలా నెలకి ఒక్కసారైనా ఈ విధంగా చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుందండి. సో చాలామంది చెప్తూ ఉంటే విన్నాను, సో నేను కూడా అలా చేశానన్నమాట. అండ్ గడపకి ముగ్గులు వేసిన, ఇంటి ముందు ముగ్గు వేసుకున్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇంట్లో కూడా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది. మనం ఆ ముగ్గు చూసినప్పుడల్లా మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుందండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి అయితే ఇక్కడ నేను ముందు రోజు దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశానండి. నైట్ అంతా ఫార్మేట్ అయింది అది. ఇంకా దోశలు వేయడానికి అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. బాబు మమ్మీ ఆకలేస్తుంది అని చెప్పేసి అయితే అన్నాడండి. అప్పటికి నైన్ అట్లా అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి అక్కడ పెట్టేస్తే నేను నా పని నేను చేసుకోవచ్చు నిదానంగా అని చెప్పేసి అయితే ఇక్కడ దోశలు వేయడానికి పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాల్ట్ వేసాను, కొన్ని వాటర్ కూడా వేసి ఇంకా నేను పొయ్యి మీద అయితే దోశలు వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. పెనం కొంచెం కడిగేసి మళ్ళీ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ తోట అయితే ఈ విధంగా రబ్ చేసి దోశ వేసానండి. ఇంకా మా బాబు అయితే టిఫిన్ కోసం అడిగిండంటే ఇంకా వాడికి దోశ అని తెలిస్తేనైతే మార్నింగ్ లేచినప్పటి నుండే వాడు ఇంకా అడుగుతూ ఉంటాడు, మమ్మీ దోశ మమ్మీ దోశ అని. అందుకోసమని ఇంకా ఫస్ట్ వాడి కోసం టిఫిన్ ప్రిపేర్ చేసిన తర్వాతనే నా పనులన్నీ చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు చట్నీ వచ్చేసి టమాటో చట్నీ అండి. ముందు రోజు నైట్ చేశాను. సో దాన్ని అయితే ఇట్లా వేడి చేస్తున్నాను ఒక పెనం మీద. సో ఈ ప్రాసెస్ బాగుంటుందండి. ఇంకా దోశ వాడికి ఇచ్చేసి నేను ఇక్కడ పూజ దగ్గర అయితే కూర్చున్నానండి. దేవుడు మూల దగ్గర అయితే ఈ విధంగా షీట్ అయితే ఒకటి తీసుకొచ్చానండి, స్టిక్కర్ లాంటిది. సో రోల్ తీసుకొచ్చాను. సో దాన్ని అయితే ఫస్ట్ ఇక్కడ దేవుడి దగ్గర అయితే వేసానండి. నార్మల్గా పేపర్స్ వేస్తే ఏంటంటే పాడవుతున్నాయి, బ్లాక్ అయిపోతున్నాయి. ఇలా అయితే మనం తడి క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు, చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తాయి అని చెప్పేసి అయితే తీసుకొచ్చాను. ఇంకా సెల్ఫ్లలో అన్నింటిలోకి సరిపోయే విధంగా అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఫొటోస్ అన్నింటినీ తుడిచేసి మంచిగా పూలతోటి అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు పూలు మూడు రకాల పూలతోటి అయితే అలంకరించాను. నాకు భలే సంతోషంగా అనిపించింది. పాపం మా ఆయన అయితే చాలా కష్టపడి తీసుకొచ్చిర్రు ఈ మాత్రం పూలైనా కూడా. ఇందులో ఒక పది మల్లెపూలు కూడా వచ్చినాయండి. అవి సన్నం మల్లెపూలు, అవి ఏం మల్లెపూలో తెలియదు కానీ మంచి వాసన అయితే ఉన్నాయన్నమాట. నాకు భలే అనిపించింది. కొంతసేపు ఇంకా పూజ అంతా చేసుకొని ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నాను. కొంచెం అలంకరించుకోవడం ఒక్కటే లేట్ అయిపోయిందండి. నేను ఎక్కువసేపు ఏమీ స్పెండ్ చేయలేదు కూర్చొని, ఇంకా తొందర తొందరగా చేసుకోవడానికి ట్రై చేశాను. ఆ పూలతోటి అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా రోజులు అవుతుంది పూలతోటి పూజ చేయక, అందుకోసమని. సో ఇంకా ఈరోజు ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా నేను మా వారైతే టిఫిన్ తింటున్నాము. బాబుకి ఆల్రెడీ మా వారు తినిపించారనమాట. ఇంకా టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత అయితే కొంచెం కౌంటర్ టాప్ అయితే మెర్సీ మెర్సీగానే ఉందండి. ఇంకా దోశలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి అక్కడ పక్కకు పెట్టేసి నేను పూజలోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సరే ఇంకా తినేసిన తర్వాత అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. సో సింక్లో వేద్దాం అనుకున్నాను పేనము, మళ్ళీ మధ్యలో బాబు దోశ అని అడుగుతాడండి. సో ఇంకా మళ్ళీ గుర్తుకొచ్చేసి అయితే పక్కకైతే పెట్టేసి ఉంచాను. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇంకా టిఫిన్ చేసిన సామాన్లు అయితే సింక్లో ఉన్నాయండి. వాటిని ఈవినింగ్ టైంలో క్లీన్ చేసుకుంటాను. వెంటనే అంటే కొంచెం ఓపిక అయితే లేదు. సో ఈరోజు పూజ దగ్గర అయితే చాలా టైం స్పెండ్ చేయాల్సి వచ్చిందంటే క్లీ ఫొటోస్ అవి తుడిచి మళ్ళీ అలంకరించానండి. సో ఈరోజు చేయొద్దు అని అంటారు కానీ నాకు ఇంకా ఏ రోజు కుదిరితే ఆ రోజే చేస్తానండి. ఇంకా నేను పూజ చేసే టైంలో అయితే మా వారు గోరు చిక్కుడుకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. సో వాటిని అయితే ఇక్కడ కడిగి ఒక టూ త్రీ టైమ్స్ అలా కడిగేసి అయితే మంచినీళ్ళు పోసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి ఉడికించడానికి. సో ఇంకా దీన్ని ఉడికించే టైంలోనే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలకైతే సాల్ట్ అనేది పట్టుకుంటుంది. ఇంకా రైస్ కడుగుదామని చెప్పేసి అయితే నేను రైస్ లంచ్లోకి అయితే రైస్ తీసుకుంటున్నానండి. ఇంకా కొంచెం అది ఉడికే టైంలోనే రైస్ కూడా నానిపోతాయి, అందుకోసమని రైస్ అయితే లంచ్ కోసం అని అయితే ఇక్కడ నేను తీసుకొని కడుగుతున్నాను. సో రైస్ బాగున్నాయండి, ఇవి ఈ మంత్లో తీసుకొచ్చారు మా హస్బెండ్. బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి, కలర్ కూడా బాగుంది. అవి ఒక త్రీ టైమ్స్ కడిగి ఇక్కడైతే మళ్ళీ వేరే వాటర్ పోసి నానబెట్టాను. కొంతసేపు రెస్ట్ తీసుకున్నానండి, ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా ఈలోపు గోరుచిక్కుడు కూడా ఉడికిపోయింది. ఇంకా దానికోసమని కావలసిన కూరగాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, వెల్లుల్లిపాయ కూడా దంచి పెట్టుకున్నానండి. ఒకవైపు అయితే రైస్ పెట్టేశాను పొయ్యి మీద. టైము అప్పటికే ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందండి. బాబు ఒకటే దోశ తిన్నాడండి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి వెంటనే వానికి పెడితే నాకు కూడా ఒక పని అయిపోతుంది, నేను కూడా కొంచెం టైంకి తినాలి కాబట్టి. ఇంకా కర్రీ కూడా ఇటువైపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అవి వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసాను. దానికంటే ముందు వెల్లుల్లిపాయల రెబ్బలు ఉన్నాయి కదా, వాటిని దంచి వేసేసుకున్నాను. ఇంకా ఒకదాని వెనకాల ఒకటి ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుందండి. పసుపు వేసేసి ఇంకా నేను ఉడికించుకున్న ఈ గోరుచిక్కుడు అయితే వేసేసానండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే టమాటాలు కట్ చేసి కారం కూడా వేసేసుకున్నాను. ఈరోజు ఎందుకోనండి నాకు కర్రీ టేస్ట్ చాలా బాగా అనిపించింది. కొంచెం లేతగా ఉన్నాయన్నమాట. ముదిరిపోయి ఉంటే ఇబ్బందిగా ఉండేది, కర్రీ టేస్ట్ ఉండకపోయేది. లేతగా ఉన్నాయి కాబట్టి టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇలా టమాటాలు వేసుకోకుండా నార్మల్గా కొంచెం కొబ్బరి పొడి అది వేసి చేసి కొంచెం సపరేట్గా చారు లాంటిది పెట్టుకుంటే టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంకా ఓపిక లేదులే అని చెప్పేసి అయితే ఈ విధంగా చేసేసాను. ఇంకా రైస్ కూడా ఒకసారి పొంగొచ్చిన తర్వాత నేను కలిపేసానండి. ఇంకా కిచెన్లోనే ఉందాము, మళ్ళీ ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి మార్నింగ్ తోమిన గిన్నెలు సామాన్లు అయితే టబ్లో ఉన్నవండి. వాటన్నింటిని కూడా నీట్గా ఇంకా ఎక్కడివక్కడ సర్దేసుకున్నాను బోల స్టాండ్లో. నాకైతే బోల స్టాండ్ గోడకి స్టిక్ చేసిన తర్వాత కొంచెం సేఫ్ అనిపిస్తుందండి, ఎందుకంటే సెల్ఫ్లు అయితే చాలా తక్కువగా ఉంటాయి మాకు. ఇంకా ఈరోజు అయితే టబ్ నిండిపోయినాయండి గిన్నెలు, అవన్నింటినీ కూడా తోమేశాను. చాలా విసుగు అనిపించింది, ఇంకా తప్పదు తోమేసుకున్నాను. ఇంకా రైస్ అయిపోయిందండి, పక్కకు పెట్టేసి ఇంకా కర్రీ అయితే సిమ్లో ఉంచేసి హాల్లోకి వచ్చాను. బాబుకి కొంచెం గౌదకి ఏదో దెబ్బ తగిలిందంట చెప్తున్నాడు వాడు. నిన్న రో నిన్నటి రోజు అయితే కిడ్డీ బ్యాంక్ తీసుకున్నాడండి, చూపిస్తున్నాను మీకు అదే. ఇంకా టాయ్స్ అన్నీ కూడా బెడ్ పైన వేసి ఆడుతున్నాడు కొంతసేపు, తీనానా అని చెప్పేసి అయితే అంటున్నాను. టైము వన్ అట్లా అవుతుంది అనుకుంటా అండి అప్పుడు. ఇంకా లంచ్ తినిపిద్దామని చెప్పేసి అవి తీరా అని చెప్పేసి అంటే నేను ఆడుకుంటా మమ్మీ ఉండని అని చెప్పేసి అంటున్నాను. నేను తీస్తా కదా నీకు ఎందుకు బాధ అంటాడు, పెద్ద పెద్ద మాటలు. ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే బాగుండేది, కొత్తిమీర లేదు ఇంట్లో. ఇంకా అయిందని చెప్పేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నా. గ్యాస్ స్టవ్ని కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా సింక్లో చూసారు కదా గిన్నెలు అయితే అవి ఉన్నాయండి. ఇంకా లంచ్ కూడా నేను బాబు ఇద్దరం కలిసి చేసేసామండి. టూ థర్టీ అట్లా అవుతుంది. బయట అయితే వర్షం కొడుతుందండి చిన్నగా. చూడండి ఎంత బాగుందో, వెదర్ కొంచెం చల్లబడింది కదా, గ్రీనరీ అయితే సూపర్గా కనిపిస్తుంది. సో ఈరోజు అయితే మా ఊర్లో వర్షం కొట్టిందండి మధ్యాహ్నం. మీ ఊర్లో కొట్టిందా అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే సజెస్ట్ అవుతుంది. Thank you for watching. Bye.